Right, breaking news చూస్తున్నాం మనం టీవీ స్క్రీన్ పై. హాంకాంగ్ లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. స్పాట్ లో నాలుగు వందల యాభై మంది చనిపోయారు. కానీ విని ఎరుగని రీతిలో నిజంగా అగ్ని ప్రమాదం జరిగింది. దాదాపుగా వందలాది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అంతేకాకుండా చాలా మంది గాయపడ్డారు. స్పాట్లోనే నాలుగు వందల మంది చనిపోయిన పరిస్థితి. సో ఇప్పటికే అఫీషియల్గా అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలా మందిని క్షతగాత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ హాస్పిటల్కి తరలిస్తున్న పరిస్థితి. ఒకసారి మీరు విజువల్స్లో చూసుకోవచ్చు. వారిని వెంటనే సమీప ఆసుపత్రి తరలిస్తున్న దృశ్యాలు కూడా మనం విజువల్స్లో చూస్తున్నాం. గాయపడిన వారిలో దాదాపుగా నాలుగు వందల పైచిలుకు ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇంకొకరు స్వల్ప గాయాలు అవుతున్న వారు ఉన్నారు. ఇంకా అధికారులు మృతుల వివరాలు ఇంకా పూర్తిగా వెల్లడించట్లేదు. ఎందుకంటే మినిట్ టు మినిట్ అప్డేట్స్ వస్తున్నాయి కాబట్టి ఇప్పటికే ఇంకా ఈ డెత్స్ని కన్ఫర్మ్ చేయలేకున్నారు అధికారులు. సో తాయివోలోని వాంగ్ ఫక్ కోర్ట్లో హౌసింగ్ ఎస్టేట్లో దాదాపుగా రెండు వేల అపార్ట్మెంట్లు ఉన్నాయి. హాంకాంగ్ అక్కడ ఐఎస్టీ ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలకు ఈ యొక్క అగ్ని ప్రమాదం సంభవించింది. అకస్మాత్తుగా భారీ మంటలు చెలరేగాయి. ఆ ప్రాంతమంతా దట్టమైన పొగ కమ్మేసింది. ఎత్తైన భవంతి నుంచి మంటలు పొగ వ్యాపించడం చూసి స్థానికులు భయాందోళన వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటలు ఆర్పివేసి సహాయక చర్యలు కూడా చేపట్టారు. అక్కడ అపార్ట్మెంట్లో చిక్కున్న వారిని బయటకు తీసుకొచ్చేందుకు స్టిల్ ఇప్పటికీ ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. మంటలు ఆకాశాన్ని తాకేలా ఎగిసిపడ్డాయి. దీనికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అగ్ని ప్రమాదం సంభవించిన కారణాలపై అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. అగ్ని ప్రమాదం ఎలా జరిగింది ఏంటని చెప్పి కూడా ఇటు అఫీషియల్స్ తల పట్టుకున్న పరిస్థితి. ఎందుకంటే కనీ విని ఎరుగని రీతిలో నిజంగా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఎప్పుడన్నా ఒక అపార్ట్మెంట్లో ఫైర్ యాక్సిడెంటో సమ్ షార్ట్ సర్క్యూటో లేకపోతే ఒక షాప్లో షార్ట్ సర్క్యూటో జరిగితే ఒక పదుల సంఖ్యలో జనాలు చనిపోవడం మనం చూస్తుంటాం రెగ్యులర్గా. మొన్న ఓల్డ్ సిటీలో కూడా షాలిబండ్లో జరిగింది ఒక అగ్ని ప్రమాదం, స్పాట్లో నలుగురు చనిపోయారు. సో ఇంత అంటే నాలుగు వందల యాభై మంది స్పాట్లో చనిపోయారంటే అసలు ప్రమాదం ఆ తీవ్రత ఎలా ఉంటుంది, ఆ అగ్ని కిలలు ఎంత ఎత్తులో ఎగిసిపడ్డాయి, ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోయింది అపార్ట్మెంట్ మొత్తం. జస్ట్ ఇమాజిన్, మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. దీనికి సంబంధించిన ఈ యొక్క విజువల్స్ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అగ్ని ప్రమాదం సంభవించిన కారణాలపై ఇప్పటికే అధికారులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఆ యొక్క అపార్ట్మెంట్లో సేఫ్టీ మెజర్మెంట్స్ కావచ్చు, ఆ సేఫ్టీ ప్రికాషన్స్ కావచ్చు, అవన్నీ సరే ప్రాపర్గా పాటించారా లేదా అనే అనే కోణంలో కూడా పరిశీలిస్తున్నారు. మ్యాక్సిమం ఒకసారి చూడొచ్చు మీరు విజువల్స్లో, ఆ అపార్ట్మెంట్ దాదాపుగా ఒక ఎయిటీ పర్సెంట్ మొత్తం మొత్తం కాలిపోయింది, అక్కడ ఏం లేదు. సో అక్కడున్న అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు మధ్యాహ్నం టైంలో కాబట్టి ఆఫీసులలో ఉన్నారా లేకపోతే ఎవరైతే హౌస్ వైఫ్లు ఉంటారో వాళ్ళ ఇళ్లలో ఉన్నారా, పిల్లలు స్కూల్లో ఉన్నారా? సో ఈ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇంకా తెలియాల్సి ఉంది. మినిట్ టు మినిట్ అయితే మాత్రం డెత్స్ మరింత పెరుగుతున్నాయి. సో అగ్ని ప్రమాదానికి ఎలా జరిగింది, ఒక ఒక ఫ్లాట్లో జరిగిందా లేకపోతే పవర్ హౌస్ దగ్గర జరిగిందా, ఏదో ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. ఆ యొక్క రెండు వేల అపార్ట్మెంట్లు అంటే దానికి దాదాపుగా ఒక టెన్ పవర్ హౌసెస్ ఉంటాయి. మన ఇంటికి బయట ఎల్సిబి ఇవి ఎలా ఉంటాయో అనుకుంటాం కదా మనం, ఒకసారి ఎల్సిబి ట్రిప్ అయిందని చెప్పి అనుకుంటూ ఉంటాం. సో అంటే మనం జస్ట్ రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్, ఒక హాల్కే మనం ఒక ఎల్సిబి మెయింటైన్ చేస్తే మరి రెండు వేల అపార్ట్మెంట్లు అంటే ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ కావాలి, జస్ట్ ఇమాజిన్. సో ఎక్కడ షార్ట్ సర్క్యూట్ అయిందనే దానిపై ఇప్పటికే అధికారులంతా అక్కడ మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి. ఏదేమైనా ఏదైనప్పటికీ హాంకాంగ్లో జరిగిన ఘోర ప్రమాదం నిజంగా ప్రపంచ దేశాలను అందరినీ కూడా కలిసివేస్తుంది. జనరల్గా ఒక అగ్ని ప్రమాదం ఏదో జరిగితే కొంతమంది ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, బట్ ఈ స్పాట్లో నాలుగు వందల యాభై మంది చనిపోవడం నిజంగా చాలా దారుణమైన విషయం చెప్పుకోవచ్చు.